Hi students, this is Phani, welcome back to my channel. JEE main April సెషన్కి సంబంధించి ఫస్ట్ డే ఫస్ట్ షిఫ్ట్లో ఏ సబ్జెక్ట్లో ఏ టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వచ్చింది మ్యాథ్స్లో నేనైతే మాట్లాడిన వీడియో ఎవరైనా చూడాలనుకుంటే చూడండి ఆ వీడియో. ఫిజిక్స్కి సంబంధించినట్లయితే ఇది అంతా స్టూడెంట్స్ సంబంధించినటువంటి డేటా. ఇది ఫిజిక్స్లో కరెంట్ ఎలక్ట్రిక్, ఇది నేను సెకండ్ ఇయర్ ఫస్ట్ ఇయర్ సపరేట్గా రాశాను. కరెంట్ ఎలక్ట్రిసిటీ సంబంధించి టూ క్వశ్చన్స్, ఆప్టిక్స్లో టూ క్వశ్చన్స్, మోటార్ ఫిజిక్స్లో త్రీ క్వశ్చన్స్, ఆల్టర్నేటివ్ కరెంట్లో టూ క్వశ్చన్స్, మ్యాగ్నెటిజంలో టూ క్వశ్చన్స్, ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్లో వన్ క్వశ్చన్. టోటల్గా సెకండ్ ఇయర్ నుంచి ట్వెల్వ్ క్వశ్చన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఫస్ట్ ఇయర్కి సంబంధించి అయితే thermodynamics two questions, properties of solids and liquids అయితే టూ క్వశ్చన్స్, గ్రావిటేషన్ అయితే two questions, kinematics three questions, electrostatics అయితే త్రీ క్వశ్చన్స్. ఓవరాల్గా twelve questions. First year second year బ్యాలెన్స్గా ఉన్నట్టు ఇంకొక సిక్స్ క్వశ్చన్స్ అయితే మిస్ అయినాయి. అవన్నీ స్టూడెంట్స్ చెప్పాలి. టోటల్ పేపర్ వస్తే కానీ మనకు కూడా డీటెయిల్గా తెలీదు. పేపర్స్ వచ్చిన వెంటనే మీకు నేను చెప్తాను అవి పేపర్లో ఉన్న క్వశ్చన్స్ ఏంటి అనే విషయాలు కూడా. సో ఇదే వెయిటేజ్ కంటిన్యూ అవుతుందంటే డెఫినెట్గా కమింగ్ డేస్లో ఇలాగే ఉంటుంది. నైంటీ పర్సెంట్ ఇలాగే వెయిటేజ్ అయితే వస్తుంది. దీన్ని బేస్ చేసుకొని జనవరిలో ఉన్న క్వశ్చన్స్ చూసుకోండి. అలాగే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చిన క్వశ్చన్స్ క్వశ్చన్స్ కూడా మీరు ప్రిపేర్ అయితే డెఫినెట్గా హెల్ప్ ఉంటుంది కమింగ్ డేస్లో రాయబోయేటువంటి స్టూడెంట్స్కి. So wish all good luck guys. బాగా చదవండి, మంచిగా ప్రిపేర్ అవ్వండి. Nothing to worry. Papers అన్ని మోడరేట్గానే ఉంటున్నాయి. దానివల్ల మనకి కొద్దిగా తక్కువ స్కోర్ వచ్చినా మంచి పర్సంటేజ్ అయితే వస్తుంది. So wish all good luck. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.